ప్రేక్షకులను అలరించే రీతిలో అన్ని హంగులతో కమిటీ కుర్రోళ్ళు మూవీ గోదావరి బ్యాక్ డ్రాప్తో తెరకెక్కించినట్లు నిహారిక కొణిదెల ప్రొడక్షన్స్ అధినేత నటి నిహారిక, చిత్ర దర్శకుడు యదువంశీ చెప్పారు. ఈ మూవీలో అందరూ కొత్త వాళ్లను పరిచయం చేయటం ద్వారా అనుకున్న నటనను రాబట్టామని చెప్పారు. సందీప్ సరోజ్, తేజస్వీరావు, ప్రసాద్ బెహరా, త్రినాథ్ వర్మ, టీనా శ్రావ్య, యశ్వంత్ పెండ్యాల, ఈశ్వర్ రాచిరాజు, రాధ్య సురేష్ తదితరులతో సహా 11 మంది నూతన నటీనటులు నటించిన కమిటీ కుర్రోళ్ళు మూవీ ఈ నెల 9న వరల్డ్ వైడ్ థియేటర్లలో సందడి చేయనుంది. ఈ నేపథ్యంలో ప్రమోషన్ వర్క్లో భాగంగా చిత్ర బృందం రాజమహేంద్రవరం విచ్చేసింది. కొణిదెల పద్మజ ఈ మూవీని నిర్మించారు. స్థానిక హోటల్ షెల్టన్లో జరిగిన మీడియా సమావేశంలో దర్శకుడు యదువంశీ మాట్లాడుతూ రైటర్గా పనిచేసిన తాను ఈ చిత్రం ద్వారా దర్శకుడిగా పరిచయం అవుతున్నందుకు ఆనందంగా ఉందన్నారు. గోదావరి జిల్లాలో జరిగే జాతరలు, ఉత్సవాలు, ఎన్నికలు ఇలా అన్ని అంశాల్లో యువత పాల్గొని ఏ విధంగా వ్యవహరిస్తారో అన్నీ ఈ మూవీలో ఉంటాయని వివరించారు. నిహారిక మాట్లాడుతూ యదువంశీ ఈ కథతో చాలా చోట్ల తిరిగి తన దగ్గరికి రావడంతో ఎలాంటి కథ కోసం చూస్తున్నానో అదే వచ్చిందని వెంటనే షూటింగ్ ప్రారంభించి పూర్తి చేశామని తెలిపారు. అందరూ కొత్త వాళ్ళు అయినప్పటికీ బాగా నటించారని, అన్ని వర్గాల ప్రేక్షకులను అలరిస్తుందని ఆమె తెలిపారు. ఎగ్జిక్యూటివ్ ప్రొడ్యూసర్ రమేష్, నటుడు సందీప్ సరోజ్ తదితరులు పాల్గొన్నారు.
గోదావరి కుర్రోడిని, కమిటీ కుర్రోళ్ళు అనే సినిమాకి డైరెక్టర్ని. నిహారిక కొణిదెల గారి ప్రొడక్షన్లో, పింక్ ఎలిఫెంట్స్ ప్రొడక్షన్లో, ఎస్ఆర్డి ఎంటర్టైన్మెంట్స్, ఎస్ఆర్డి స్టూడియోస్ అనే సంస్థ ద్వారా నేను డెబ్యూటెంట్గా పరిచయం అవుతున్నాను. మా సినిమా పేరు మీ అందరికీ తెలుసు, కమిటీ కుర్రోళ్ళు. ఇదిగోండి మా కుర్రోళ్ళు అందరూ మీ వెనకే ఉన్నారు. అన్ని కమిటీలు అండి, అన్ని కమిటీలు మన ఊర్లో జరిగే జాతరల దగ్గర నుంచి ఎలక్షన్ల వరకు ఊర్లో జరిగే ప్రతి దానికి ఉండే కమిటీ కుర్రోళ్ళు ఎలా ఉంటారో మా కమిటీ కుర్రోళ్ళ సినిమాలో అన్నీ చూపించబోతున్నాం. ఈ జర్నీలో మా కుర్రోళ్ళందరినీ కూడా రాజమండ్రి ప్రజలు, గోదావరి ప్రజలు అందరూ కూడా ఆశీర్వదిస్తారని ఆశిస్తూ ఇదిగో హైదరాబాద్ నుంచి ఇక్కడ వరకు వచ్చామన్నమాట. మీ ఆశీస్సులు మా కుర్రోళ్ళకి, మా పింక్ ఎలిఫెంట్ పిక్చర్స్కి, మా సినిమా మీద ఉండాలని ప్రగాఢంగా ఆశిస్తున్నాను అనమాట.
కమిటీ కుర్రోళ్ళు అన్న సినిమా యదువంశీ గారు నాకు ఫస్ట్ నరేట్ చేసినప్పుడే నేను ఇలాంటి కథ వినిన తర్వాత దీంతో నేను అసోసియేట్ అయి ఉండాలని చాలా గట్టిగా కోరుకున్నాను. ఎంత చాలామంది చేతులు మారి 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 3 సంవత్సరాలుగా నా దగ్గరికి వచ్చింది. కథే నన్ను కోరుకుంది అని నేను బిలీవ్ చేస్తాను as a producer. So I'm very grateful, నాకు ఇంత మంచి టీం వచ్చింది. ఈ 11 మంది ఎంత హార్డ్ వర్క్ చేశారంటే అది నేను ఇప్పటి వరకు చూడలేదు అంత హార్డ్ వర్కింగ్ ఇన్ యంగ్స్టర్స్ని. అండ్ యదువంశీ గారు ఆయనదే ఫస్ట్ సినిమా కాదు ఇది, నాది కూడా as a producer, as a feature film producer first cinema. So మీ అందరి ఆశీస్సులు ఉంటాయని కోరుకుంటున్నాను. Thank you so much.
Pink elephant పిక్చర్స్తో ఇంతకుముందు మేము వెబ్ సిరీస్లే చేస్తున్నాము, కానీ ఫస్ట్ టైం ఫీచర్ ఫిలిం.
యదువంశీ గారు చెప్పిన కథ నిహారిక గారికి బాగా నచ్చి ఈ కొత్త కుర్రోళ్ళతోటి మేము సినిమా చేయడం జరిగింది. ఆల్మోస్ట్ మేము ఒక 2 మంత్స్ పాటు ఈ అమలాపురం చుట్టుపక్కలే కొండకుదురు అలాంటి ఊర్లు, గోదావరి పక్క చిన్న చిన్న ఊర్లోనే మేము ఎక్కువ షూటింగ్ చేయడం జరిగింది. రెగ్యులర్గా రాజమండ్రి నుంచే మోస్ట్ ఆఫ్ the artist కూడా ఎక్కువ రాజమండ్రి చుట్టుపక్కల నుంచే వచ్చి మా సినిమాలో యాక్ట్ చేశారు. ఆడిషన్స్ కూడా మేము చిన్నపిల్లల నుంచి ఎక్కువ ఆడిషన్స్ కూడా ఇటుపక్క, ఎందుకంటే ప్యూర్గా గోదావరి చుట్టుపక్కల వాళ్ళతోనే చేయాలని చెప్పి వంశీ గారు ముందు నుంచి అనుకున్నారు. ఈ కథ డిమాండ్ అలాగే చేసింది. ఈ చుట్టుపక్కల కథ కాబట్టి ఇక్కడ వాళ్ళే ఆర్టిస్టులు కూడా కావాలనుకున్నారు. అదేవిధంగా డబ్బింగ్ కూడా మేము ఫస్ట్ టైం రాజమండ్రిలోనే డబ్బింగ్ కూడా చెప్పించాం. మోస్ట్ ఆఫ్ the ఆర్టిస్టులతోటి ఇక్కడే రాజమండ్రిలోనే డబ్బింగ్ చెప్పించడం కూడా జరిగింది. ఎందుకంటే లోకల్ లాంగ్వేజ్ కావాలి, డబ్బింగ్ ఆర్టిస్ట్ కూడా వద్దు, ఎవరైతే ఆర్టిస్టులు యాక్ట్ చేశారో వాళ్ళతోనే డబ్బింగ్ చెప్పించాలని చెప్పి రాజమండ్రిలో కూడా ఇక్కడికే వచ్చి ఇక్కడే డబ్బింగ్ చేయించుకున్నాం.